Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఈరోజైతే నా day vlog మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మార్నింగ్ అయితే నేను నమాజ్ అయితే చదువుకున్నాను అండి. నేను చదువుకొని కొంతసేపు అలా కూర్చున్నాను. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళేసి వచ్చారు. పాలు అయిపోతే పాలు అయితే తీసుకొని వచ్చారండి. పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు కదండి. పాల ప్యాకెట్ని శుభ్రంగా వాష్ చేసుకుంటాను. అవి కొంచెం మట్టి మట్టిగా అనిపిస్తూ ఉంటాయి, అందుకని నేను శుభ్రంగా అయితే వాష్ చేస్తాను. వాష్ చేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి టీ అయితే పెడుతున్నాను. మా పిల్లలు పాలు కూడా పెట్టేస్తున్నాను అండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక లైటర్ అయితే తీసుకోవాలండి, గుర్తు చేసుకొని. ఇంకా ఇక్కడ మా హస్బెండ్కి అయితే చాయ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ అయితే ప్రిపేర్ చేస్తాను అండి. పల్లీ చట్నీ అయితే కొంచెం ఉంది. దోశ కాంబినేషన్ ఈరోజు టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. నేను టీ వచ్చేసి మార్నింగ్ ఒకటే పెడతా అండి. మా హస్బెండ్ సండే అలా ఇంట్లో ఉన్నప్పుడు అయితే టూ త్రీ అయితే పెడతాను, కానీ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఒక ఛాయ్ పెడతాను. ఎందుకంటే తను ఒకటే తాగుతారు మార్నింగ్, బయటకు వెళ్తారు కదా, అక్కడైతే తాగుతారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి మార్నింగ్ టిఫిన్లోకి. పల్లీ చట్నీ అయితే కొంచెం ఉందని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. రెండు చట్నీలు ఉంటే కొంచెం తిన్నట్టు అనిపించిద్ది అని చెప్పేసి ఇలాగైతే కట్ చేసుకున్నాను అండి. ఇక్కడ వచ్చేసి దోశ పిండి చూపిస్తున్నాను. ఇంకా పాలు కూడా పొంగొచ్చాయండి, తీసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత పిల్లలకైతే ఇస్తానండి. ఇంకా నేనైతే పచ్చడి అయితే చేస్తున్నా అండి. పచ్చడి చేసేటప్పుడు పచ్చిమిరకాయలు అనేవి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నార్మల్గా వేస్తే ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి పగిలి మన మీద అయితే పడతాయండి. అందుకని చెప్పేసి ఇలా కట్ చేసి వేసుకుంటే పడవు. ఇంకా నేనైతే వన్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇందులోకి ధనియాలైనా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. అన్నంలోకి ధనియాలు వేసి తిన్నా కానీ టేస్ట్గా ఉంటుంది. ఇదైతే నేను దోశల్లో ప్రిపేర్ చేస్తున్నా కదా పచ్చడి, అందుకని చెప్పేసి నేను ధనియాలు అయితే వేయట్లేదు. పచ్చిమిర్చి టమాటాలు అయితే కొంచెం ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర వచ్చేసి ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉందని చెప్పేసి నేనైతే వేస్తున్నాను. నేను పచ్చడి అయితే ప్రిపేర్ చేసి గ్రైండ్ చేసుకున్నాను అండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఉప్పు, వెల్లుల్లి, చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. కరెంట్ అయితే పోతూ వస్తూ ఉందండి. మా హస్బెండ్కి లేట్ అవుతుందని చెప్పేసి తొందర తొందరగా వేసి ఇచ్చాను.
मैं कुछ करना मैं Oh my God, bum. मैं ऐसा बात को बना
మా పిల్లలు కూడా టిఫిన్ కావాలి అంటే వేస్తున్నా అండి. ఇంకా మా పెద్ద బాబుకి అయితే ఎగ్స్ ఉంటే చాలు, నాకు ఎగ్ ఆమ్లెటే ఎగ్ ఆమ్లెటే అంటారండి. అందుకని చెప్పేసి మా బాబుకి అయితే ఎగ్ ఆమ్లెట్ వేస్తే దానిపైన కారం అయితే కంపల్సరీ కావాలి. అందుకని చెప్పేసి తనకు కారం వేసాను. దీనికి వచ్చేసి కారం అయితే వేయలేదండి. మా చిన్న బాబు కారం వేస్తే తినడు. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. మా హస్బెండ్ కూడా వస్తారు కదా, అందుకని చెప్పేసి ఈరోజు దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. దొండకాయ కాంబినేషన్ వచ్చేసి రసం అయితే ప్రిపేర్ చేస్తాను అండి. ఎందుకంటే దొండకాయల ఫ్రై పిల్లలు ఎక్కువ ఇష్టంగా తినరు, రసం అయితే కొంచెం ఇష్టంగా తింటారు. ఇంకా ఇలా ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు కంపల్సరీగా నేను రసం అనేది చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి దొండకాయ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకున్నాను. పక్కన వచ్చేసి రైస్ కూడా పెట్టేశాను కుక్కర్లో. కుక్కర్లో రైస్ పెట్టి రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేస్తే చాలండి. ఆవిరికి మంచిగా ఉడికిపోయి చాలా బాగుంటుంది రైస్ కూడా, చాలా ఈజీగా అయిపోయింది పని కూడా. ఇక్కడ వచ్చేసి దొండకాయ ఫ్రై కోసం ఆయిల్ వేసుకున్నా కదా, పోపు గింజలు కరివేపాకు అయితే వేసుకున్నాను. దొండకాయ ఫ్రై చేసేటప్పుడు ఉల్లిగడ్డలు అయితే అస్సలు వేసుకోకూడదండి. ఇలా ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకొని ఫ్రై చేస్తే టేస్ట్ అనేది మారిపోయింది దొండకాయ ఫ్రై టేస్ట్. ఇంకా వెల్లుల్లి అయితే వేసుకుంటారు పోపులోకి. నేనైతే వెల్లుల్లి ఫస్టే వేయనండి, దొండకాయలు ఫ్రై అయిపోయి నేనైతే వెల్లుల్లి వేసుకుంటాను. ఇంకా ఇక్కడ దొండకాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా అండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దొండకాయలు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పునైతే వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని దొండకాయల్లో కలిసేలా కలుపుకోవాలి. దొండకాయల్లో కలిసేలా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. స్టీల్ కడాయి కదా, మాడిపోతూ ఉంటుంది. స్టీల్ కడాయిలో ఫ్రై చేస్తే ఇదే పరిస్థితి అండి. ఫ్రై ఐటమ్స్ అయితే తొందరగా మాడిపోతుంటాయి, జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి.
खिलाड़ी राका को हराने के लिए अब क्या करेगी कुंफू कुमारी?
క్యా బనాయా? క్యా హై? దొండకాయలు కట్ చేసా కదా, వాటి సైడ్స్ తీసుకెళ్ళి అలాగ రెడీ అయితే చేశాడు. ఏంటి అంటే చెప్పట్లేదండి తను, నేను చూపించా కదా స్నేక్ అని, ఆ గేమ్ చూసేసి అలాగైతే రెడీ చేశారు. మూత పెట్టేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రసం కోసం వచ్చేసి చింతపండు అయితే నానబెడుతున్నా అండి. చింతపండుని ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ దొండకాయలు అయితే సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చాలా త్వరగా మాడిపోద్ది కడాయిలో ఫ్రై చేస్తే. ఇక్కడ రసం కోసం అయితే నేను మసాలా అయితే తీసుకున్నా అండి. నేనైతే ఆల్రెడీ చూపించాను కదా మిరియాల రసం. నేను ఎక్కువ శాతం ఇదే చేస్తూ ఉంటానండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో కందిపప్పు అయినా వేసుకొని దంచుకుంటారు. నేనైతే కందిపప్పు వేయనండి.
ఇలా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేసుకొని ఇలా దంచుకుంటాను. ఈసారి అయితే దంచుకుంటున్నాను. దంచుకొని చేస్తేనే ఏ ఐటమ్ అయినా టేస్టీగా ఉంటుంది కదా. ఈరోజు అయితే చిన్న రోట్లో దంచుకొని చేస్తున్నా అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి దంచుకొని బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా దొండకాయ ఫ్రైలోకి వెల్లుల్లి కారం కూడా దంచుకోవాలని చెప్పేసి దీంట్లో దంచుతున్నాను. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ అయితే రాదండి. వెల్లుల్లి అయితే వేసుకున్నాను, తగినంత కారం వేసుకొని దంచుకొని దొండకాయలు ఫ్రై అయిపోయాయి కదా, అందులోకి అయితే వేసుకోవడమే. దొండకాయలు అయితే ఫ్రై అయిపోయాయని చెప్పా కదా, ఇప్పుడైతే దీంట్లో వెల్లుల్లి కారం అయితే ఇలా దంచుకొని అయితే వేసుకుంటామండి. కొంతమంది అయితే ఫ్రై చేసేటప్పుడే తాలింపేస్తాం కదా, అప్పుడే వెల్లుల్లి వేసుకుంటారు దంచుకొని. మేమైతే ఇలాగే చేస్తామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వెల్లుల్లి కారం వేసి చేయడం వల్ల. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రసం కోసం అయితే బాండీ అయితే పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని వేడైన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను.
బాండి.
ఇలా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఇందులోకి పోపు గింజలు అయితే వేసుకుంటున్నాను. పోపు గింజల ప్లేస్లో జీలకర్ర ఒక్కటైనా వేసుకోవచ్చండి. కరివేపాకు వేసుకొని సన్నగా కట్ చేసుకుని మేమైతే మిరియాల రసం ఇలాగే చేసుకుంటామండి. ఇంకా మిరియాల రసం అనేది మరుగుతుంది కదా, ఇప్పుడు దంచుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ఇలా మసాలాలు వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా హెల్త్కి చాలా మంచిది. నేను రైస్ అనేది ఎక్కువ కుక్కర్లోనే చేస్తూ ఉంటాను అండి. చాలా త్వరగా అయిపోద్ది పని కూడా. చూడండి, రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడికిద్దండి. వంట అనేది కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు అయితే సింక్ నిండాయి. మార్నింగ్ టిఫిన్ చేసినవి, ఇప్పుడు వంట చేసినవి గిన్నెలు అయితే సింక్ నిండాయండి. ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే కదా, టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయింది. తొందరగా పని అయితే చేసుకోవాలండి. గిన్నెలు అయితే సింక్ నిండి ఉన్నాయి చెప్పా కదా.
ఆ గిన్నెలు అనేవి తొందరగా తోముకొని ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఇల్లు అయితే చిమ్మేసాయండి. ఒకసారి మళ్ళీ అలా చిమ్మేసి తొందరగా ఇల్లు తుడిచేస్తే పని అయితే అయిపోయిందండి. నేను కూడా నమాజ్ చదువుకోవాలి, ఖురాన్ చదువుకోవాలి, అందుకని చెప్పేసి వంట చేసిన తర్వాత ఇలా కౌంటర్ టాప్ అనేది క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, గిన్నెలు అనేవి సింకు నిండిపోయాయి. ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. పని అయితే తొందరగా చేసుకోవాలండి, టైం అవుతుంది. అంతా కంప్లీట్ అయిపోయిందండి. నమాజ్ కూడా చదువుకున్నాను. టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇంకా భో మధ్యాహ్న భోజనానికి అయితే మా హస్బెండ్ అయితే రాలేదండి. ఎండలు బాగున్నాయి, నేనైతే ఈరోజు రాలేదని రాలేను అని చెప్పేశారు అని చెప్పేశారు సర్లే అని చెప్పేసి నేను పిల్లలకు భోజనం అయితే పెట్టేసి నమాజ్ అయితే చదువుకొని వచ్చాను. ఖురాన్ నమాజ్ అయితే చదువుకొని వచ్చానండి. ఇంకా చదువుకొని పైన అయితే బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే తీసుకొని వచ్చాను. ఎండ అయితే బాగుంది కదా, బట్టలు అయితే పాడైపోతాయని బట్టలు తీసుకొని వచ్చానండి. ఇంక నేనైతే భోజనం అనేది చేయాలండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అలా అయితే పడుకొని పోయామండి. ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ ఫోన్ చేసి వంట అయితే చేయగాకు బయటికి వెళ్దామన్నారు. సరే అని చెప్పేసి బయటకైతే వచ్చామండి. షవర్మా గ్రిల్ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. షవర్మా ఇక్కడైతే తిన్నాం కానీ అంత టేస్ట్ అనిపించలేదండి. మేమైతే వచ్చిన కాడ నుంచి ఇక్కడ ఈ షాప్కే వస్తామండి. ఇక్కడ నూడిల్స్ అయితే చాలా బాగుంటాయి. మా బాబుకి చికెన్ నూడిల్స్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి ఇక్కడికే వస్తుంటాము. ఇక్కడికి వస్తే మాత్రం ఏ ఏ షాప్కి వెళ్ళినా ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కానీ ఇలా అరిటాకులో వేసిస్తారండి. చాలా మంచిది కదా అరిటాకులో తినడం. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వాళ్ళైతే హాయ్ చెప్తున్నారు. మా పెద్దబాబు వచ్చి నువ్వు హాయ్ చెప్పవా, మేము చెప్పాము చెప్పు అని చెప్పిస్తున్నారు.
చికెన్ నూడిల్స్.
ఈ చికెన్ నూడిల్స్ అయితే చెప్పామండి. చికెన్ నూడిల్స్ అయితే తింటున్నాం. మా పెద్దబాబుకి అయితే చాలా ఇష్టం అండి నూడిల్స్, తినకూడదు వద్దు అన్నా కానీ. ఇది తిన్న తర్వాత మాకైతే థమ్సప్ అయితే కంపల్సరీ కావాలండి. ఇక్కడ థమ్సప్ లేవంట, గోలీ సోడాలు ఉన్నాయండి. ఈ వీటి పేరు చూద్దామంటే తమిళ్లో రాసింది, ఇంక అందుకని చెప్పేసి నేను చూడలేదు.
ఏం కాదు.
ఇవి తాగితే చా జెల్లీ చాక్లెట్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అయితే వచ్చిందండి. ఇంకా సూపర్ మార్కెట్ కూడా వచ్చాము.
గుజరానా మార్తిమ్మయి.
ఆయిల్ ప్యాకెట్ అయితే అయిపోయాయి. ఆయిల్ ప్యాకెట్ షాంపూలు అయితే తీసుకొని అయితే వచ్చామండి. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మా అపార్ట్మెంట్ అండి, రెండు ఫ్లోర్లే అండి. ఇంకా కింద అయితే తీసుకుందాం అనుకున్నాం, ఇక్కడ వరదలు చాలా వస్తాయని చెప్పేసి పైన అయితే తీసుకున్నా. ఇదే అండి.